Swetchha Media ప్రేక్షకులకు స్వాగతం. నేను ఈరోజు భారతంలో రాసిన సర్పయాగం గురించి చెప్పదలుచుకున్నాను. అసలు సర్పయాగంని జనమేజయుడు రాజధాని హస్తినాపురంలో ఎందుకు చేయలేదు? అది తక్షశిలలో ఎందుకు చేశాడు? ఎందుకంటే అది తక్షశిల నాగుల జన్మస్థానం కాబట్టి, నాగుల నివాస స్థానం కనుక తక్షశిల మీద దండయాత్ర అని నేను చెప్పదలుచుకున్నాను. ఆ విధంగా ఏమిటంటే ఇది సర్పయాగం కాదు, నాగజాతి సంహారమే అని నేను చెబుతున్నాను. తర్వాత రాజధాని హస్తినాపురంలో కూడా చేయకపోవడం కూడా ఒక కారణం. నిజంగా యాగమే అయి ఉంటే, అది యజ్ఞమే అయి ఉంటే రాజధానిలోనే చెయ్యాలి కదా, తక్షశిలలో ఎందుకు చేశాడు అన్నది చాలా ముఖ్యమైన పాయింట్. అందుచేత ముమ్మాటికి అది నాగజాతి సంహారమే అని నేను అనుకుంటున్నాను. తర్వాత దానికి కారణాలు కూడా అదే కథలో మనకు తెలుస్తున్నాయి. మాతృస్వామ్య నాగగణానికి పితృస్వామ్య కురుగణానికి విరోధం 4 తరాలుగా ఉన్నట్టు ఆ కథను బట్టి మనకు తెలుస్తున్నాయి. ఎందుకంటే మొదటి తరంలో అర్జునుడు శ్రీకృష్ణుడి సాయంతో ఇంద్రప్రస్థ నగర నిర్మాణం కోసం ఖాండవవనాన్ని కాల్చివేస్తాడు. ఆ ఖాండవవనం ఎంతోమంది నాగజాతి వాళ్ళకి, పక్షిజాతి వాళ్ళకి, యాతుధానులకు, దానవులకు, ధనుజులకు నివాస స్థానంగా ఉంది. అటువంటి ఖాండవవనాన్ని అర్జునుడు కాల్చివేసినప్పుడు అందులో ఉన్న దానవులు, యాతుధానులు, పక్షిజాతి వాళ్ళు, నాగజాతి వాళ్ళు మొదలైన రకరకాల వాళ్ళు చాలామంది ఈ కృష్ణార్జునులు ఇద్దరి చేత చంపబడ్డారు. అందులో కొంతమంది కృష్ణార్జునులకి ఉపకారం చేసి తప్పించుకున్నారు. అందులో ముఖ్యమైన వాడు మయుడనే దానవుడు. అతనికి నన్ను రక్షించండి, మీకు నేను ఉపకారం చేస్తాను, నేను వాస్తు శాస్త్రజ్ఞుడను, నేను మీకు మయసభ నిర్మాణం చేసి మీకు ఇస్తాను. ఆ మయసభ అనేది చాలా అద్భుతంగా ఉండేటట్టుగా మీకు నిర్మించిస్తాను.
అని వాళ్ళని కోరి వాళ్ళ యొక్క అంగీకారం తీసుకుని ఆ విధంగా మయుడు రక్షింపబడ్డాడు. పక్షిజాతి వాళ్ళు పారిపోయారు. అలాగే యాతుదానులు, మిగిలిన వాళ్ళు, ఇతర జాతులు చాలామంది వాళ్ళ వాళ్ళ బంధుజనాలు ఉన్న చోటికి వెళ్ళిపోవడం కూడా జరిగింది. అందులో నాగజాతి వాళ్ళు తక్షశిలకు వెళ్ళిపోయారు. ఎందుకంటే తక్షశిల అనేది పురాతన కాలం నుంచి నాగజాతి వాళ్ళ యొక్క నివాస స్థానం. అసలు తక్షశిలే నాగజాతి వాడైన తక్షకుడు అనేవాడు కట్టించాడని చాలా కథలున్నాయి. ఇంతేకాదు, కారణాలు కూడా ఆ సర్పయాగం కథలోనే ఉన్నాయి. ఈ నాగజాతికి కురుగడానికి ఉన్న విరోధం కూడా అదే కథలో ఉంది. అర్జునుడు ఇంద్రప్రస్థ నగర నిర్మాణం కోసం ఖాండవవనాన్ని కృష్ణుడి సాయంతో కాల్చివేసినప్పుడు అందులో ఉన్న నాగజాతి వాళ్ళు చంపగా మిగిలిన వాళ్ళు వాళ్ళ వాళ్ళ స్వస్థానాలకి పారిపోవడం జరిగింది. ఇదివరకే చెప్పాను కదా, నాగజాతి వాళ్ళు తక్షశిలకి వెళ్ళిపోవడము జరిగింది. అంతేగా అర్జునుడు నాగజాతి స్త్రీ ఉలూచితో సహజీవనం చేయడం, ఇలావంతుడికి జన్మనివ్వడం ఇదివరకే మీకు చెప్పాను. అది కూడా నాగజాతి విరోధానికి కారణం. ఆ విధంగా మొదటి తరంలో ఇది జరిగింది. ఇలా ఈ విరోధం 4 తరాల వరకు ఉన్నట్లు ఆ కథని బట్టి మనకు తెలుస్తోంది. తర్వాత మూడో తరంలో పరీక్షిత్తు అంటే అర్జునుడి యొక్క మనుమడు, అభిమన్యుడి యొక్క కుమారుడు ఒక ఋషి ఆశ్రమంలో ఒక నాగజాతి వాణ్ణి చంపడం జరిగింది. కాకపోతే ఈ కథలో నాగసర్పాన్ని ఋషి మెడలో పరీక్షిత్తు వేసినట్లుగా రాశారు. కానీ అది నాగజాతి వాడిని ఋషి ఆశ్రమంలో చంపడంగా నేను అనుకుంటున్నాను. తర్వాత ఋషికుమారుడికి చాలా కోపం వచ్చింది ఈ సంఘటనకి. తన ఆశ్రమంలో అర్జునుడు వచ్చి నాగజాతి వాడిని చంపడం ఏమిటి అని చెప్పి ఆలోచించి తన మిత్రుడైన నాగజాతి వాడైన తక్షకుణ్ణి ప్రోత్సహించి, నువ్వు మీ జాతివాడిని ఇక్కడ మా ఆశ్రమంలో చంపారు, నువ్వు ఎందుకు ప్రతీకారం తీర్చుకోవు, అంచేత అతన్ని నువ్వు చంపు వెళ్ళి అని చెప్పి ప్రోత్సహించడం జరిగింది. ఈ విషయం ఋషి విని కుమారుణ్ణి మందలించి, మహారాజుని నువ్వు అలా చేయకూడదు అని చెప్పి పరీక్షిత్తుకి రాబోయే ఆపదల గురించి ముందుగా హెచ్చరిస్తాడు. పరీక్షిత్తు అది తెలుసుకొని చాలా కట్టుదిట్టంగా రక్షణ ఏర్పాట్లు చేసుకుంటాడు. కానీ తక్షకుడు వెళ్ళి ఆ రక్షణ నివాస స్థలాన్ని కాల్చివేసి పరీక్షిత్తుని చంపడం జరిగింది. ఇదంతా జనమేజయుడి బాల్యంలో జరిగింది. ఈ విషయం జనమేజయుడికి తెలియదు. కానీ ఉదంకుడనేవాడు తన వస్తువుల్ని తక్షకుడు అనే నాగజాతి వాడు దొంగిలించాడనే కోపంతో రాజధాని హస్తినాపురానికి వచ్చి జనమేజయుడిని కలిసి జనమేజయుడితోటి, నీ తండ్రిని నాగజాతి వాడు చంపాడు, దానికి ప్రతీకారం తీర్చుకోకుండా నువ్వు ఎందుకున్నావు? నాగజాతి వాళ్ళు చాలా దుర్మార్గులు వాళ్ళు అని చెప్పి పరీక్షితుని రెచ్చగొడతాడు. సారీ, జనమేజయుడిని రెచ్చగొడతాడు. అప్పుడు జనమేజయుడు బాల్యంలో జరిగిన విషయాల్ని మంత్రులతో చర్చించి ఇది నిజమేనా అని ప్రశ్నించి నిర్ధారణ నిజమని చెప్పి నిర్ధారణ చేసుకొని తక్షశిలపైకి వెళ్ళి నాగజాతి వాళ్ళని సంహరించడం జరిగింది. చాలామంది చావగా ఉండగా దాన్ని భరించి మిగిలిన నాగజాతి వాళ్ళు ఇంకా లాభం లేదనుకుని ఒక నాగజాతి స్త్రీకి బ్రాహ్మణుడికి పుట్టిన వాళ్ళ మేనల్లుడు ఆస్తికుడు అనేవాడిని రాయబారం వెళ్ళి ఆ యుద్ధాన్ని ఆపుచేయించమని కోరతారు. అప్పుడు ఆస్తికుడు తక్షశిల వెళ్ళి తన తెలివితేటలతోటి తన వాక్చాతుర్యంతో జనమేజయుని ఒప్పించి జనమేజయుని నుంచి అభయం తీసుకుని ఆ యుద్ధాన్ని ఆపుచేస్తాడు. అప్పుడు తక్షకుడు మరణించే టైంలో రక్షింపబడ్డాడు. ఆ విధంగా మిగిలిన నాగజాతి వాళ్ళందరూ కూడా సురక్షితంగా బ్రతికి బయటపడ్డారు.
అక్కడ చాలా కాలం నాగజాతి వాళ్ళు తక్షశిల పరిసర ప్రాంతాల్లోనే ఉండేవారు. తర్వాత మెల్లిగా వలస మధురానగరం ప్రాంతానికి వలస వెళ్ళారు. మధురానగరం ప్రాంతంలో కూడా చాలా కాలం ఉన్నారు. సముద్రగుప్తుడు దక్షిణ దండయాత్ర చేసినప్పుడు కూడా అచ్యుతనాగుడు అనేవాడు, గణపతి నాగుడు అనేవాడు, కోటవంశం రాజు, వాళ్ళ ముగ్గురు యొక్క సంఘటిత కూటమిని ఎదుర్కొని వాళ్ళని బంధించాడు. ఆ తర్వాత నాగజాతి వాళ్ళు రెండు వర్గాలుగా చీలి వలసపోయారు. ఆ వలసలు కూడా ఎలా జరిగినాయి అంటే, కొంతమంది దక్షిణానికి వచ్చేసారు, కొంతమంది ఈశాన్యంగా వెళ్ళారు. దక్షిణానికి వచ్చిన నాగజాతి వాళ్ళు తెలుగు, తమిళ, కన్నడ, మలయాళ, ఆగ్నేయాసియా దేశ ప్రజల్లో కలిసిపోయారు. కానీ ఈశాన్యానికి వెళ్ళిన నాగజాతి వాళ్ళు ఆ పరిసర ప్రాంతాల్లో ఉన్న మంగోలియన్లతో సంక్రమణం చెంది ఈ రోజుకి తమ అస్తిత్వాన్ని నిలుపుకున్నారు. ఇప్పటికీ కూడా నాగజాతి వాళ్ళుగా వాళ్ళు పరిగణింపబడుతున్నారు. దీనికి కారణాలు కూడా, వీళ్ళ వలసలకు కారణాలు కూడా ఏమిటంటే, కురుక్షేత్ర యుద్ధం తర్వాత మిడతల దండు వచ్చి పంటల్ని నాశనం చేసినాయి. తర్వాత గంగా యమునా నదులకి వరదలు వచ్చినాయి. ఆ వరదల్లో హస్తినాపురం కూడా మునిగిపోయింది. తర్వాత కరువు కాటకాలు ఏర్పడినాయి. అంచేత ఈ నాగజాతి యొక్క వలసకి కారణం ఈ కరువు కాటకాలు, ఈ వరదలు, ఈ వ్యవసాయ నష్టాలు, ఇవే కారణాలు. ఈ రెండు వర్గాలు కూడా ఇలాగా దక్షిణానికి ఈశాన్యానికి వలసపోవడం జరిగింది. ఇది నాగజాతి చరిత్ర. జనమేజయుడి కాలం నుంచి ఈ రోజు వరకు జరిగింది. ఇదే నేను చెప్పదలుచుకున్నాను. నేను చెప్పిన దాంట్లో చాలా వరకు మహాభారతంలో సర్పయాగం కథలో ఉన్న విశేషాలే. కాకపోతే అందులో నాగసర్పాన్ని పరీక్షిత్తు మెడలో వేశాడని రాశారు. నేను నాగజాతి వాడిని ఋషి ఆశ్రమంలో చంపాడని చెప్పాను. అంతే తేడా.